హిందువులకు ఎంతో పవిత్రమైన ప్రసాదంగా భావించే తిరుపతి లడ్డూను గత వైసీపీ పాలకులు కల్తీ చేసిన తీరును నిరసిస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్తం దీక్షకు సంఘీభావంగా ఈరోజు తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రక్షాళన కార్యక్రమం చేపట్టామని కురుపాం నియోజకవర్గ శాసనసభ్యురాలు జగదీశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసినటువంటి దాన్ని ఈరోజు సంప్రోక్షణ చేయడం జరిగింది. ఎందుకంటే గత పాలకులు మరి లడ్డూలో ఏదైతే నెయ్యికి బదులు వేరే జంతువులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో లడ్డు దగ్గర కొవ్వు పదార్థాలు కలిపారో దానికి సంబంధించి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర మరి తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరు కలిపి ఈరోజు తోటపల్లి దేవస్థానం ముందర దేవుని సన్నిధిలో మరి బిందెలతో నీరు పోసి దేవుని దగ్గర గతంలో చేసినటువంటి తప్పులు కూడా తుడుచుకుపోవాలని ఈరోజు ఈ కార్యక్రమం అభిషేకం చేయడం జరిగింది. మరి అలాగే మరి ఏదైతే గత పాలకులు భక్తులకి సంబంధించి ఏదైతే ఈ లడ్డూలో కొవ్వు పదార్థాలు కలిపి, జంతువులు కొవ్వు పదార్థాలు కలిపి తప్పులు చేశారో వాటన్నిటిని కూడా శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి ఈరోజు కురుపాం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కోరుకుంటున్నారు. కాబట్టి మరి ఈరోజు అందరూ కూడా మొత్తం ఉమ్మడి పార్టీ కూటమి మరి ఈరోజు తోటపల్లి దగ్గర మరి ఎవరైతే గత పాలకులు చేసినటువంటి తప్పులు కూడా తుడుచుకుపోవాలని ఈరోజు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మరి అధికారులు కూడా మరి వారు తప్పుల్ని మరి ఏ విధంగా వారు చేసిన తప్పులు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేలా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.